మన ఆయుధాలు చాలా పవర్ఫుల్. 4 రోజుల పాటు సాగిన ఆపరేషన్ సింధూర్లో బయటకు తీసిన వెపన్స్ రుచిని పాకిస్తాన్ చూసింది. అంతేకాదు, చైనా మిసైళ్లు, తుర్కీ డ్రోన్లను కూల్చి మన పవర్ ఏంటో ప్రపంచ దేశాలకు చూపించాం. అక్కడితో ఆపేయండి అని పెద్ద పెద్ద దేశాలు కూడా మొరపెట్టుకునేంత భీకరంగా సాగింది భారత్ చేసిన దాడి. అయితే మన యుద్ధ తంత్రంలోకి రెండు ఫ్యాక్టర్స్ త్వరలోనే వచ్చి చేరబోతున్నాయి. ఒకేసారి మూడు దేశాలకి భారత్ ఎలా చెక్ పెట్టబోతోందో మీరే చూడండి.
Tango Tiger, air power to beat the same.
Bharat జరిపిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్పై జరిపిన సైనిక చర్య మాత్రమే కాదు, భారత్ జరిపిన అతిపెద్ద వ్యూహం. దానితో పాటు భారతీయుల ఆత్మాభిమానానికి చిహ్నం కూడా. భారత్ అంటే ఇకపై బాధిత దేశం కాదు, సాధించే దేశంగా మారిందని ప్రపంచానికి తెలియజేసింది. ఈ ఆపరేషన్ సింధూర్తో ప్రపంచం మొత్తం భారతదేశ ఆయుధ శక్తిని చూసింది. కానీ ఈ రోజు మనకి మరో నిజం తెలియబోతోంది. ఆ విషయం ఏంటో మేం చెప్తాం.
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
మనకు మొదట అర్థం కావాల్సింది ఏంటంటే, భారత్ ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించినప్పుడు దాని లక్ష్యం సరిహద్దు అవతల నుండి మన దేశంలో రక్తపాతాన్ని సృష్టించేందుకు కుట్రలు చేస్తున్న పాక్ ఉగ్రవాద స్థావరాలు. ఈ ఆపరేషన్ సమయంలో పాకిస్తాన్ అందుకున్న చైనా క్షిపణులు, టర్కీయే డ్రోన్లు షహబాజ్ షరీఫ్ కి కవచంగా మారడానికి ప్రయత్నించాయి. కానీ ఏం జరిగింది? ప్రపంచంలోనే గేమ్ చేంజర్లుగా అభివర్ణించిన టర్కీయే డ్రోన్లు భారత వైమానిక రక్షణ వ్యవస్థ ముందు అవి పిల్లలాడుకునే ఆట బొమ్మల్లా మారాయి. వాటిని గాల్లోనే బూడిద చేసేశాయి. పంజాబ్లోని అనేక ప్రాంతాలలో వాటి శిథిలాలు ఇప్పటికీ స్వాధీనం చేసుకుంటున్నారు.
ఇక పాకిస్తాన్ గురించి ఏం చెప్పుకున్నా సమయం వృధా చేసుకోవటమే. చైనా అప్పుగా ఇచ్చిన ఆయుధాలు భారతదేశానికి పోటీ కాదు అని పాకిస్తాన్కి అర్థమైపోయింది. టర్కీకి కూడా తమ డ్రోన్ల శక్తి ఏంటో అర్థమైంది. అందుకే ఇప్పుడు పాకిస్తాన్తో కలిసి సముద్రంలో కుట్రకి పాల్పడుతోందా దేశం. దీనివల్ల నావల్ ట్రయాంగిల్ ఏర్పడుతోంది. పాకిస్తాన్తో పాటు హిందూ మహాసముద్ర ప్రాంతంలో చైనా, టర్కీ తమ ఉనికిని పెంచుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. దీనివల్ల సముద్రంలో వారి ఆధిపత్యాన్ని పెంచుకోవటంతో పాటు భారత్ని కట్టడి చేయటం ముఖ్య ఉద్దేశం. కానీ ఆ మూడు దేశాలకు తెలుసో తెలియదో సముద్రపు అలలను ఎలా చదవాలో బాగా తెలిసిన దేశం భారత్. ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విశాఖపట్నం వంటి దేశీయ యుద్ధ నౌకలు శత్రు దేశాలను నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. బ్రహ్మోస్ క్షిపణులు శత్రువును అంతం చేసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.
అంతేకాదు, అతి ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశ బ్రహ్మాస్త్రం, కవచ్ ఈ రెండు శత్రువుల కుట్రకు సమాధానమిచ్చేందుకు రెడీగా ఉన్నాయి.
భవిష్యత్తులో సముద్ర జలాలపై ఏమైనా సంఘర్షణలు తలెత్తితే భారత్ వాటిని ఎదుర్కోవడానికి రెండు రకాల వ్యూహాత్మక చర్యలను తీసుకోగలదు. అవేంటంటే, వాటిలో మొదటిది సూర్య VHF radar. ఇది భారతదేశ రక్షణ సాంకేతికతలో విప్లవాత్మక ముందడుగు. అమెరికా, చైనా స్టెల్త్ ఫైటర్ జెట్లు మన సూర్య VHF radar చూపు నుండి తప్పించుకోలేవు. భారతదేశ రక్షణ వ్యవస్థ కన్నుగా దీన్ని అభివర్ణిస్తారు. అదృశ్య శత్రువుని కూడా ఈజీగా చూడగలదు. VHF అంటే వెరీ హై ఫ్రీక్వెన్సీ గల భారతదేశ ఆధునిక రాడార్ వ్యవస్థ. ఇది 500 కిలోమీటర్ల దూరం నుంచి శత్రువు కదలికలని పసిగట్టగలదు. అందుకే మల్టీ టార్గెట్ ట్రాకింగ్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అమెరికా F-22 Raptor, China యొక్క J-20 stealth fighter jet మన సూర్య రాడార్ నుంచి తప్పించుకోలేవు. అంటే ఇది భారతదేశ రక్షణ కవచం. ఏ శక్తివంతమైన ఆయుధం కూడా దీని నుండి తప్పించుకోలేదు. ఇప్పుడు రెండోదైన బ్రహ్మాస్త్రం గురించి మాట్లాడుకుందాం. దాని పేరు Su-57E. Russia తన 5th gen stealth fighter jet ని భారతదేశానికి అందించింది.
ఈ ఫైటర్ జెట్ సూపర్ క్రూజ్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అంటే ఇది ఆఫ్టర్ బర్నర్ లేకుండానే సూపర్ సోనిక్ గా ఎగరగలదు. అంతేకాదు, ఇది రాడార్ కి అందకుండా సులభంగా తప్పించుకోగలదు. ఈ ఫైటర్ జెట్ గాలిలో ఒకేసారి 12 కంటే ఎక్కువ లక్ష్యాలను ట్రాక్ చేసి వాటిపై దాడి చేయగలదు. ఈ ప్రాణాంతక ఫైటర్ జెట్ ముందు చైనాకు చెందిన J-20, Pakistan దగ్గరున్న JF-17 stealth జెట్లు సరిపోవు. భారత్ రష్యా మధ్య ఒప్పందం ఖరారైతే భవిష్యత్తు యుద్ధంలో ఇది పెద్ద గేమ్ చేంజర్ గా మారబోతోంది. ఈ ఫైటర్ జెట్ చైనా J-20 కంటే బెస్ట్ స్టెల్త్ ఫైటర్ జెట్ గా మారబోతోంది.
అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రష్యా నుండి Su-57Eని గనక తెచ్చుకుంటే అది శత్రువుని రెప్పపాటులో చంపేయడమే కాదు, దాని వ్యూహాలన్నింటినీ మంటలో కలిపేస్తుంది.
అందుకే భారతదేశంపై కన్నేసిన వారు జాగ్రత్తగా ఉండాలని సిడిఎస్ చౌహాన్ కూడా హెచ్చరిస్తున్నారు. ఎవరైనా భారత్పై దాడి చేయడానికి ప్రయత్నిస్తే అన్ని కవచాలతో అడ్డుకోవటమే కాదు, ప్రతి ఆయుధంతో దాడి చేయగల సత్తా మనకుంది. రోజు రోజుకి ఈ సామర్థ్యం పెరుగుతోంది. ఆపరేషన్ సింధూర్ తరువాత దేశం గర్వంగా నిలబడింది. మరో ఆపరేషన్ కి సిద్ధం అంటోంది ఆర్మీ.